అడుగుపెట్టిన చోటనే వెంటనే మా పిల్లలు అవుతారు. కనుక మీరు ఎంత ప్రేమగా ఇంటి దగ్గర పెంచుకుంటున్నారు, ఒక్కసారి ఆ గేటు లోపల ప్రవేశిస్తే అందరము ఇండియా, మినీ ఇండియా, ఈ స్కూల్ మినీ ఇండియాగా మారుతుంది. కనుక ఏ భేదభావాలు లేకుండా మంచి మంచి నాణ్యమైన విద్యతో పాటు మనం చూసాం కదా ప్రార్థనా డాన్స్ మనల్ని అలా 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 మోక్షానికి తీసుకువెళ్ళింది. మీ పిల్లలు అసలు నేను హైదరాబాద్ నుంచి కిరాయికి సిస్టర్లు మీరు డాన్స్ పిల్లలు తెప్పించారా నేను ఆశ్చర్యపోయినా. కనుక అటు తర్వాత స్కూల్ యొక్క చరిత్ర వేసిన పిల్లలు దాదాపు వంద మంది స్టేజి నిండా వరంగల్ నుంచి తెచ్చినారేమో అనుకున్నాను పిల్లలు. కనుక మీ పిల్లలు భయం లేకుండా ఎంత చక్కగా ఇంగ్లీష్లో ఒక్క తప్పైనా దొరుకుద్దేమని నేను చూశాను పిల్లలు మాట్లాడేటప్పుడు, ఒక్క తప్పు ఒక్క పొల్లు కూడా పోకుండా. కనుక ఇంతటి చక్కటి విద్యను అందిస్తున్న ఈ యాజమాన్యాన్ని, సిస్టర్స్ని, వారితో పాటు అధ్యాపక బృందాన్ని నేను అభినందిస్తూ, మీరు మున్ముందుకు పై పైకి చంద్రలోకం దాటి మన పిల్లల్ని స్వర్గలోకం, స్వర్గానికి ఏ విధంగా ప్రేయర్ డ్యాన్స్ తీసుకువెళ్ళిందో అలా ఇక్కడున్న డియర్ పేరెంట్స్, ఈ మినీ ఇండియా మనమందరం ఉంటున్నాము. పిల్లలు చాలా మంచివాళ్ళు. నేను ఇక్కడికి రాగానే పైకి చూసిన స్టార్స్ పైన ఉండాలి, కానీ మన స్టార్స్ అన్ని స్టేజీ మీద కనప.
Seventh A, A Akshaya.
The first rank holder from third rows, D. Ahan Advik.
I am very happy to greet everyone on the occasion of sil- our school's silver jubilee, and as we celebrate grandly this, we thank God for all the blessings that we received from the from the erection up to now, twenty-five years. And I thank the parents who trusted us and sent their children. And there are so many batches have gone out, and they are in a very you know, affluent uh, situation. They are very good and they are faring well in their uh, study, and they are serving the society in different various and various uh, uh, field of field of life. And I'm really proud of my students, those who have gone out, and I'm happy that we are celebrating, and we, I know we are giving quality education. That education they are able to, that, that education, I'm very happy that for this uh, Jubilee celebration added the color because of the presence of our Most Reverend, Reverend Doctor Tumma Bala, our Bishop of Warangal, and also our M L A Revuri Prakash Reddy have graced the occasion, and we are very happy that they have come and gave him their blessings to us. Thank you very much.